అందరికీ నమస్తే అండి. నా పేరు దాసరి ఇమాన్యుయల్. నేను జిల్లా వినియోగదారుల సమాచార కేంద్రానికి కన్వీనర్గా పనిచేస్తా ఉన్నాను బాపట్ల జిల్లా. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా తినే ఆహార పదార్థాలు ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు అనేక రకాలైన పండ్లు, కూరగాయలు, ఆహార పదార్థాలు వినియోగిస్తా ఉన్నాం. ఈ రోజు చూసినట్లయితే అన్నిటిలో కూడా కల్తీ కల్తీ కల్తీ. మనం అందరం కూడా మాట్లాడుకుంటున్నాం కల్తీ కల్తీ ఎట్లా జరుగుతుంది, జరిగితే ఏమైద్ది, కల్తీ జరిగితే ఏమైద్ది, వ్యాపారికి లాభం వస్తుంది, తిన్న వాళ్ళకి రోగాలు వస్తాయి, హాస్పిటల్స్ కి డబ్బులు వస్తాయి, ఈ మూడే జరిగేది. అయితే ఈ రోజు చూసినట్లయితే ఉదయాన్నే లేచిన దగ్గర నుంచి మనం సాయంత్రం పడుకునే దాకా అనేక రకాల పదార్థాలు వినియోగిస్తాం. వాటిల్లో వైద్య సేవలు కూడా పొందుతున్నాం. ఈ రోజు చూస్తే ఉదయాన్నే తాగే మంచినీళ్ళ దగ్గర నుండి ఉదయాన్నే చాలా మంది టీ అలవాటు, ఎర్లీ మార్నింగ్ లేవగానే బెడ్ కాఫీ, బెడ్ టీ తాగి. ఈ రోజు చూస్తే బెడ్ టీ మొన్న హైదరాబాద్ లో కానివ్వండి, లేకపోతే తూర్పు గోదావరి జిల్లా టీ పొడి కల్తీ. ఆ టీ పొడిలో ఏం కలుపుతున్నారంటే చింతపిక్కల పొడి, కొబ్బరి చిప్పల పొడి, జీడి పిక్కల పొడి, తర్వాత పంచదార పాకం, తర్వాత కొంత టీ పొడి కలిపి మిక్స్ చేసేసి మొత్తం కూడా ఇవి చేసేసి కొంత రకాల కొన్ని రకాల పౌడర్స్ కలిపి వీటిల్ని ప్యాక్ చేసి, అది కూడా ఎట్లా బ్రాండ్ ఏదైతే ఉన్నాయో బ్రాండ్లు ఉన్నాయో జెమినీ లాంటి బ్రాండ్స్, అటువంటి టీ పొడి బ్రాండ్ టీ పొడిగా మార్చేసి ఆ ప్యాకింగ్ చేసేసి అమ్మేస్తారు. ఇవి గుర్తించలేము. ఈరోజు చూస్తే అటువంటి టీ పొడి తయారు చేస్తాం. అంతకుముందు ఏం చేశారంటే ఈ చింతపిక్కల పొడి, తర్వాత రంప పొట్టు, తర్వాత మనకి ఐరన్ దగ్గర ఐరన్ షాపుల్లో వాడేటటువంటి ఐరన్ పౌడర్, అంటే పాలిష్ పెట్టినప్పుడు లేకపోతే మిషన్ ఇచ్చేసిన దగ్గర వచ్చేటటువంటి రజను, ఇనుప రజన్ని టీ పొడిలో కాసేసి మనకి చిక్కగా కనిపించే విధంగా వాడేవారు. ఈ రోజు చూసినట్లయితే అటువంటిది ఆపేసి ఇప్పుడు చింతపిక్కల పొడి, తర్వాత కొబ్బరి చిప్పల పొడి, కొబ్బరి పీసు నుంచి వచ్చేసేటటువంటి డస్ట్, ఇటువంటి వాటిల్ని ఉపయోగిస్తా ఉన్నారు. ఈ వీటి ద్వారా కల్తీ టీ పౌడర్ తయారు చేస్తున్నారు. ఈ రోజు చూస్తే అవన్నీ కూడా మనకి అల్సర్ లాంటివి, కడుపులో పుళ్ళు, పేగులు పోతొచ్చే పరిస్థితి. తర్వాత చూసినట్లయితే మనకి తాగే పాలు, అందులో టీలో కలిపే పాలు. ఈ రోజు పాలు చూసినట్లయితే మనకి అనేక రకాలైనటువంటి కల్తీ జరుగుతుంది. మనకి చూస్తే ఉన్న పాలు చాలా తక్కువ ఉన్న మనం తాగే పాలన్నీ కూడా అన్ని రకాల అంత పాలు మనకి దిగుబడి అయితే లేదు. ఈ పాలల్లో అసలు పాలు పిండే దగ్గర నుంచి చూస్తే పాలు ఇవ్వటానికి పశువుకు ఒక ఇంజెక్షన్, ఆక్సిటోక్సిన్ అనే ఒక ఇంజెక్షన్ చేస్తారు. ఆ ఇంజెక్షన్ చేయటం వల్ల ప్రాంతంలో ఉన్న గ్రంథులన్నీ ఉబ్బి ఆ పాలను వెంటనే ఇచ్చేటట్టు చేస్తారు. అయితే ఇక్కడ పశువులకు కూడా రక్షణ చట్టం ఒకటి వచ్చింది. ఆ రక్షణ చట్టం ప్రకారం పశువుల్ని ఈ విధంగా హింసించినట్లయితే వాళ్ళకు కూడా జైలు శిక్ష, జరిమానాలు. కానీ ఇవన్నీ కూడా అమలు. ఈ పాలని వాళ్ళు బలవంతంగా పిండి మనకు వస్తారు. అయితే ఇవి తాగిన పిల్లలకి మానసిక ఎదుగుదల ఉండదు, తర్వాత శ్వాస ఆడకపోవటం, తర్వాత ఫిట్స్ లాంటివి వచ్చే అవకాశాలు, ఇవన్నీ కూడా తల్లిదండ్రులు గుర్తించాల్సిన అవసరం ఉంది. తర్వాత చూసినట్లయితే ఎక్కువ మంది మన పాలల్లో నీళ్లు కలుపుతారు అనేది. ఈ నీళ్లు కలిపేది చాలా ఈజీగా గుర్తించవచ్చు. ఒక గాజు ప్లేట్ ప్లేట్ మీద తీసుకొని మీరు కానీ రెండు చుక్కలు నీ ఆ పాలు డ్రాప్స్ పోస్తే స్పీడ్ గా జారినాయి అనుకోండి, అందులో నీళ్లు కలిసి, అదే చిన్నగా జారితే అది నీళ్లు కలవనట్టు అని గుర్తించు. ఇంకోటి ఏంటంటే మనకి ఈ రోజు చూస్తే మిల్క్ పౌడర్, యూరియా, సర్ఫ్, ఇంకా రకరకాల కెమికల్స్ వాడి పాలు తయారు చేస్తాం. ఈ మనం ఇటీవల అద్దంకిలో కానివ్వండి, హైదరాబాద్ లో ఎప్పుడు దొరుకుతానే ఉంటాయి. అయితే ఈ పాలు వాళ్ళు ఎక్కువగా ఇళ్లకు సప్లై చేయట్లేదు.
అయితే వీళ్ళు ఎక్కువ తయారు చేసి అమ్మేది ఎవరికంటే హోటల్స్ కి, బేకరీలకి, స్వీట్ షాపులకి ఎక్కువ అమ్ముతారు. మామూలుగా ఇళ్ళకి అమ్మరు ఈ కల్తీ పాలు. రోజుకు వెయ్యి లీటర్లు తగ్గకుండా ఈ రోజు ఈ కల్తీ చేస్తున్నట్టు గుర్తించి పట్టుకున్నారు ఇటీవల హైదరాబాద్. ఇక్కడ చూస్తే వీళ్ళందరూ కూడా ఎక్కువ అందులో ఒక ఆయిల్, మంచి నూనె లాంటిది మన ఆయిల్ కూడా కలుపుతారండి. ఇవి తాగటం ద్వారా మనకి మెదడు పనిచేయదు, అంటే ఆలోచన శక్తి పూర్తిగా తగ్గిపోతుంది. అక్కడి నుంచి అనేక రకాల వ్యాధులు వచ్చే పరిస్థితి. ఇది గుర్తించడం ఎట్లా అనే దానికి మన ఇటీవల బెంగళూరులో ఏం చేస్తారంటే ఆవిరి ద్వారా గుర్తించడం అనేది ఒకటి నేర్చుకున్నాం. ఇట్లాంటి కొన్ని కొన్ని మనం ఈజీగా గుర్తించేదానికి పాలు విరిగిపోవటం, కొన్నిసార్లు మనకి ఆవిరిలో ఆ పాల శాతం రాకపోవటం తెలుసు. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మనం ఈరోజు అక్కడి నుంచి చూస్తే టిఫిన్ లో వాడేటటువంటి చట్నీలు, రకరకాల శనగపప్పు, కందిపప్పు, ఆ తర్వాత కొబ్బరి నూనె, మంచి నూనెలు, ఇవన్నీ కూడా మనం వాడేటటువంటి టిఫిన్లు, ఇడ్లీ రవ్వ దగ్గర నుంచి బొంబాయి రవ్వ, ఇవన్నీ కూడా రకరకాల కల్తీ పదార్థాలు, గోధుమ పిండి ఇట్లా. ఈ రోజు చూస్తే కందిపప్పు తీసుకున్నామంటే కందిపప్పులో కేసరపు దాల్ కలుపుతా ఉంటారు. ఈ కేసరి దాల్ అనే దాన్ని వాడటం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. సేమ్ కందిపప్పు లాగా ఉంటాయి. మిరియాలు మిరియాలు తీసుకుంటే బొప్పాయి గింజలు కల్తీ జరిగింది. బొప్పాయి గింజల్ని మిరియాల లాగానే వాడుతూ ఉంటారు. ఈ కుంకుమ పువ్వు, కుంకుమ పువ్వు ఏమవుతుందంటే కుంకుమ పువ్వుని చాలా పెద్ద ఎత్తున కలుపు. ఈ రోజు ఒక గ్రామ్ వచ్చేసేదానికి మనకి ఒక గ్రామ్ మనకి మంచిదైతే కనీసం ఆరు వందల రూపాయలు, మనకి వంద రూపాయల్లో డబ్బా పెట్టేసి ఇక్కడ పచారీ షాపుల్లో అమ్ముతారు. అదేంటంటే మొక్కజొన్న నుంచి వచ్చేటటువంటి ఒక కాయ వచ్చేటప్పుడు పిలకలు, పీచు పదార్థాలు, ఆ పీచును కట్ చేసేసి కెమికల్ కలిపేసి వాటిని అమ్మటం జరుగుతుంది. ఇట్లా రకరకాల కల్తీలు జరుగుతుంది. ఇటీవల మనం చూసినట్లయితే హైదరాబాద్ లో పట్టుకున్నప్పుడు రంగారెడ్డి జిల్లాలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, మన ఇంట్లో చాలా బద్ధకాలు పెరిగిపోయాయి. మనం ఎక్కువ కూడా మనకి కూర ఆకుకూరలో కూరలు అమ్మే షాప్కి వెళ్ళి తెచ్చుకునే పరిస్థితికి వచ్చేసారు. అందుకని ఇక్కడ అక్కడ ఏమైందంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కల్తీ చేసి ప్యాకెట్లు చేసి అది కూడా బ్రాండెడ్ ప్యాకెట్లు చేసి అమ్ముతున్నారు. అదేంటంటే అక్కడ అల్లం వెల్లుల్లిని మన అరటి డొప్పలు, అరటి డొప్పల్ని బాగా చితక్కొట్టి వాటిల్లో కొన్ని కెమికల్స్ వేసి వాటిల్ని పేస్ట్ గా కల్తీ పేస్ట్ గా అమ్ముతా ఉన్నారు. ఇటువంటి చాలా రకాల కల్తీలు ఈ రోజు మనం చూస్తాం. ఈ కల్తీలు చూసినట్లయితే ఆ కల్తీ పదార్థాలు అందులో కెమికల్స్ వాడే వాటి వల్ల మనకి పూర్తిగా అనారోగ్య కారణం అవుతాం. ఇంకోటి చూసినట్లయితే ఈ రోజు చాలా మంది తిరిగే ఫాస్ట్ ఫుడ్స్, ఈ ఫాస్ట్ ఫుడ్స్ అన్నిటి వల్ల జంక్ ఫుడ్స్ అంటాం. ఈ జంక్ ఫుడ్స్ వల్ల ఉబకాయం రావటం, ఆస్మా రావటం, ఆయాసాలు రావటం, చిన్న వయసులోనే పెద్ద పెద్దగా లావుగా తయారైపోవటం, మందమరుపు వ్యాధి రావటం అంటే మతిమరుపు అంటాం. అలాగే పిల్లలకి ఎదుగుదల లేకపోవటం, ఆ మార్కులు రాకపోవటం, ఎంత వేధించినా కూడా వాళ్ళు రావు. ఎందుకంటే వాళ్ళు తినే తిండిని బట్టి వాళ్ళ జ్ఞాపక శక్తి తగ్గిపోతా ఉంటది. ఈ రోజు చూసినట్లయితే మనం అందులో దానికి ముఖ్యంగా చూసినట్లయితే అందులో వాడేటటువంటి కెమికల్స్, మనం చికెను, మటను, లేకపోతే బర్గర్లు, పిజ్జాలు, ఇవన్నిటిలో కూడా రకరకాల మనం చూసినట్లయితే టైటానియం ఆక్సైడ్ అనేది వాడు. ఈ టైటానియం ఆక్సైడ్ అనేది రకరకాల విధాల్లో రంగులుగా వాడుతూ ఉంటారు. ఈ రోజు చూసే జెమ్స్, పిల్లలు తినే జెమ్స్, పీచు మిఠాయిల దగ్గర నుంచి రకరకాల మిఠాయిలు ఈ టైటానియం ఆక్సైడ్ ఇది ఒక రంగనే కదా, అన్ని రంగుల్లో కూడా ఇది కలుస్తా. అలా తర్వాత చూసినట్లయితే మనకి రెడ్ ఫార్టీ ఇది ఒకటి, తర్వాత ఇంకోటి చూస్తే ఎల్లో ఫైవ్, ఇవన్నీ కూడా వివిధ దేశాల్లో నిషేధించినటువంటి రంగులు. అవన్నీ కూడా ఈ రోజు ఇక్కడ మనకి వినియోగిస్తా ఉన్నాం. ఇవి వినియోగించి రకరకాల స్వీట్స్, మిఠాయిలు వాడుతా ఉన్నాం. ఈ తినటం వల్ల పిల్లలకి చాలా అనారోగ్యం అయ్యే పరిస్థితి. అలాగే ఈ రోజు నూడిల్స్, సాయంత్రం అయితే నూడిల్స్ తినే పరిస్థితి, మళ్ళీ మంచూరియా, లేకపోతే ఇంకా రకరకాల ఫాస్ట్ ఫుడ్స్ తింటా ఉన్నారు, ఫ్రైడ్ రైస్లు తినే పరిస్థితి. ఇవన్నిట్లో కూడా రుచికరంగా తయారవటానికి, కంటికి ఇంపుగా కనిపించేదానికి అనేక రకాల కెమికల్స్ వాడుతున్నారు. ఇక్కడ ముఖ్యంగా ఎంఎస్జి అంటాం. ఎంఎస్జి అంటే మోనోసోడియం గ్లైకోమేట్ అనేది వాడతాం. దాన్ని మనం టేస్టింగ్ సాల్ట్ అంటాం. ఈ టేస్టింగ్ సాల్ట్ అనేది చైనా వాళ్ళు నిషేధించినటువంటి ఒక ఉప్పు లాంటి పదార్థం. చాలా చిన్న గుళికలు గుళికలుగా ఉంటుంది. దీన్ని మూడు గ్రాముల వరకు ఉపయోగించవచ్చు అని మన FSSAI, Food Safety Standards Authority of India వాళ్ళు దాన్ని రిఫర్ చేయటం జరిగింది. అయితే మన వాళ్ళు ఒక ఎవరన్నా అడిగినా కూడా చారిడేస్తారు, చిన్నదయ్యరు కొద్దిగా, దాన్ని వేయటం ద్వారా అది టేస్ట్ పెరుగుతా ఉంది. అది ఈరోజు ప్రతి ఐటెంలో ఒకటి ఫుడ్ ఐటెంలో వేయటం కామన్ అయిపోయింది. దానివల్ల మనకి ఏమవుతుందంటే ఈ పిల్లలు కానీ వరుసగా ఒక ఆరు నెలల పాటు కానీ తిన్నారంటే వాళ్ళ నాడీ వ్యవస్థ అంతా దెబ్బతినే పరిస్థితి. ముఖ్యంగా మెదడు ఆలోచన శక్తి పోతుంది, అనేక రకాలైన వ్యాధులు వచ్చే పరిస్థితి. ఇటువంటి ఫాస్ట్ ఫుడ్స్ ని వీలైనంత వరకు తినకుండా చూడాలి. తర్వాత చూస్తే ఈ పిల్లలకి ఇందులో ఏం కలుపుతారు, అందులో చూసినట్లయితే లెడ్, తర్వాత ఎరుపు రంగు కనిపించేదానికి, ఆరెంజ్ కలర్ కనిపించేదానికి అనేక ఎల్లో కలర్స్, ఇవన్నీ కూడా రంగులు రసాయనాలు వాడతాం. మనకి ఇంకొకటి చూసినట్లయితే ఈ పిల్లలు తినేటటువంటి పీచు మిఠాయి, మనం దాన్ని కాటన్ స్వీట్ అంటాం. కాటన్ స్వీట్ అనేది బెంగళూరు ఇప్పటికే కర్ణాటక నిషేధించి, అలాగే మంచూరియా నిషేధించి. అందులో చూసినట్లయితే రోడమైన్ డి బి అనేది వాడతారు. ఈ రోడమైన్ బి అనేది చూసినట్లయితే మనకి అది క్యాన్సర్ కారకాలు. అది ఒక ఎరుపు ఉండదు, పింక్ కలర్ లో ఉంటుంది, కానీ దాన్ని బ్లూ కలర్ లో, పింక్ కలర్ లో, ఎల్లో కలర్ లో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. దాన్ని వాడే బట్టి దాని కలర్ మారుతూ ఉంటుంది. ఇట్లాంటివి ఏదైతే వినియోగించకూడదో దాన్ని అధిక మొత్తంలో వినియోగించడం వినియోగించడం కూడా అధిక మొత్తంలో వినియోగించడం ద్వారా మనకి క్యాన్సరు, లివరు ఫెయిల్ అవటం, ఆ తర్వాత మనకి పసికిర్లు లాంటి రావటం, అనేక రకాల వ్యాధులు ఈ రోజు వచ్చే పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా మనకి ఉదయం లెగిస్తే అనేక రకాలుగా వినియోగిస్తూనే ఉన్నాం. ఇవన్నిటిని వీలైనంత వరకు తగ్గించాలి. తర్వాత మనం కానీ ఒక బజ్జీల షాప్ ముందు, లేదా గారెలు వేసేటప్పుడు, పునుగులు బండి దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా స్వీట్ వాసన వస్తుంది. వెళ్ళంగానే చాలా ఇంట్రెస్టెడ్ స్మెల్ వస్తుంది. అంటే మనం తినాలనిపించేటటువంటి అది ఏంటంటే నూనె మరిగే కొంది ఆ స్మెల్ మనకు పెరుగుతుంది. ఆ నూనె ఎప్పుడైతే మరుగుతుందో ఆ స్మెల్ పెరుగుతుంది. దాన్ని టీపీసీ కౌంట్ అంటాం. ఆ టీపీసీ కౌంట్ అనేది టోటల్ పోలార్ కౌంట్ అంటాం. ఇది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కి మించితే, అంటే మరలా మరలా ఆ నూగి నూనెనే వాడిన నూనె వాడకూడదు. ఆ విధంగా వాడినట్లయితే అది మళ్ళీ మనకి దాంట్లో నుంచి కొన్ని కార్బైడ్స్ రిలీజ్ అవటం, దాని నుంచి మనకి క్యాన్సర్ రావటం జరుగుతుంది. ముఖ్యంగా మేము Chirala లోనే ఒక దాడి చేసాం హోటల్లో, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ లో దాడి చేసినప్పుడు సిఎఫ్సిని దాంట్లో చూసినట్లయితే వాళ్ళు దాదాపు ఇరవై ఐదు లీటర్లు పట్టేటటువంటి ఒక స్టీల్ ఎప్పుడు హీట్ కాగేటటువంటి నూనె కాగే యంత్రంలో వాళ్ళు కాగుతా ఉంది. దాదాపు వన్ వీక్ అదే నూనె వాడుతున్నారు. అది ఎట్లా ఉందంటే తారులాగా నల్లగా తయారై అందులోనే chicken fry, mutton fry, fish fry, prawns fry ఎప్పుడు అడిగితే అప్పుడు వాళ్ళు వేసిస్తా ఉన్నారు. అందులోనే కావాల్సిన అన్ని తిరగమాత గింజలు కూడా తిరగమాత వేస్తా ఉన్నారు. కావాల్సిన విధంగా ఫ్రై చేస్తా ఉన్నారు. ఆ నూనెని అన్నిటికీ ఉపయోగిస్తా ఉన్నారు. దాని మీద దాడి చేసి కేసు పెట్టించడం జరిగింది. దానికి అరవై వేల రూపాయల పెనాల్టీ జిల్లా జాయింట్ కలెక్టర్ గారు విధించడం జరిగింది. ఈ విధంగా అనేక మంది ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఇటువంటి ఉపయోగించిన నూనె పదే పదే వినియోగిస్తున్నారు. ఇది గుర్తించి ఆ అటువంటి వస్తువులను కూడా వాడకుండా, వినియోగించకుండా దూరంగా ఉండాలి. తర్వాత చూస్తే ఈ ఇల్లు చాలా మంది స్టాక్ పెడతా ఉన్నారు. ఇప్పుడు చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ ఇవన్నీ కూడా వాళ్ళు ఏం చేస్తారంటే పదే పదే ఉడికించే పని లేకుండా ఒకసారి కార్న్ ఫ్లవర్ తో ఒక కోటింగ్ వేసేసి ఆయిల్ వేయించేసి పక్కన ఫ్రిడ్జ్ లో పడేస్తారు. అది మూడు నాలుగు రోజులు అట్లాగే ఉంది. ఎప్పుడు మూడు వారాలు కూడా కావచ్చు. ఈ రోజు హైదరాబాద్ లో చూసినట్లయితే అనేక హోటల్స్ లో స్టాక్ ఉన్నటువంటి చికెన్, మటన్ ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు చేసి పట్టుకుంటున్నటువంటి పరిస్థితి, పేరున్న హోటల్స్ తో సహా. అక్కడ ఏంటంటే వీళ్ళు తీసుకొచ్చిన ఫుడ్ అధిక మొత్తంలో తీసుకురావటం, అక్కడ స్టాక్ చేయడం ద్వారా ఇదంతా కూడా కుళ్ళిపోయి లోన పురుగులు పట్టి వాసన వచ్చే పరిస్థితి. ఎప్పుడు కూడా ఎక్కువ రోజులు ఉండవు. మనిషి చనిపోతే మూడో రోజే ఒకే వాసన వచ్చి పురుగులు పట్టి. అటువంటిది పశువులు అనేక రకాల కెమికల్స్ వాడి ఆ వచ్చినటువంటి ఈరోజు కోడి పెరగటానికి లేకపోతే మేకలు పెరగటానికి తక్కువ వ్యవధిలోనే మనకి ఏదైతే బాయిలర్స్ పెరగటానికి అనేక రకాల కెమికల్స్ వాడుతా ఉన్నారు. అవన్నీ కూడా ఏంటంటే అందులో ఉన్నటువంటి మాంసకృతులన్నీ కూడా వెంటనే దెబ్బతినిపోతా ఉంటాయి. అవి ఇంకా ఎదుగుదలకి అడ్డుకట్టుగా ఉంటాయి. అందుకని మనిషి ఎదుగుదలకి అవి ఎదుగుతాయి, మూడు నెలల్లోనే మనం కోసుకునే దానికి ఉపయోగపడుతుంది. కానీ అవి తిన్నటువంటి మనుషులకి మాత్రం అనేక రోగాలు వస్తాయి. నెక్స్ట్ చూసినట్లయితే మనం అవన్నీ తిన్నాం, అన్నం తిన్నాం, రకరకాల ఫాస్ట్ ఫుడ్స్ తింటున్నాం, రకరకాల తర్వాత కూల్ డ్రింక్, ఇది అరగటానికి కూల్ డ్రింక్ తాగాలి. కూల్ డ్రింక్ లో ఏముంటది, మనం కాల్షియం సల్ఫేట్ అనేది ఉంది. కాల్షియం సల్ఫేట్ కనుక తాగితే మనం ఒక రకంగా ఒక ఎండ్రిన్ అంటాం, అత్యంత పవర్ఫుల్ అయినటువంటి పురుగుల మందు, అది తాగినట్టే. అందులో ఉన్నటువంటి ఈ పురుగుల మందుల లాంటి వాటి వాటి వలన మనకి వెంటనే అనారోగ్యం గురవుతాం. కాకపోతే కొంతకాలం ఏమన్నా సేఫ్ గా ఉండొచ్చు, తాత్కాలికంగా మనకి ఆ బలాన్ని ఇస్తుంది అని చెప్పుకుంటా ఉంటారు. చాలా మంది మాకు బాగాలేదు ఒక స్వీట్ కూల్ డ్రింక్ తెచ్చిపెట్టయ్యా అంటారు. చాలా మంది కూలీ పనులు చేసుకొని వచ్చి వాళ్ళకి తెలియదు దాని గురించి. ఈ రోజు అటువంటి కూడా వాటికి దూరంగా ఉండాల్సిన పరిస్థితి. మళ్ళీ ఇవన్నీ తిన్నాం, ఫుడ్స్ తిన్నాం, టిఫిన్ చేసాం, మంచినీళ్ళు మంచినీళ్ళు తాగాలన్నా ఈ రోజు మంచినీళ్ళు కూడా కల్తీ, భూగర్భ జలాలన్నీ కూడా కల్తీ. అందులో ఎటువంటి కెమికల్స్ వాడుతున్నారో తెలియదు. దానికి ఉండాలంటే ప్రతి వాటర్ ప్లాంట్ దగ్గర ఉండాల్సినటువంటి మైక్రోబయాలజిస్ట్ ఎక్కడా కూడా ఉంచరు. అతనికి జీతం నలభై వేలు ముప్పై వేలు ఇవ్వాలా, ఎవరు పెడతారు వాళ్ళ వ్యాపారాలకి? అసలు కొంతమంది అయితే అసలు ఎటువంటి పరీక్షలు లేకుండానే ఆ మంచినీళ్ళు అమ్ముతున్నారు. ఫస్ట్ ఏ రోజైనా వాళ్ళు అమ్మేటప్పుడు ఫస్ట్ తీసేటటువంటి రెండు లీటర్లను తీసి పక్కన పెట్టాలి. అది దాదాపు అరవై రోజులు అవి పర్యవేక్షణలో ఉండాలి. ఆ వాటర్ బాటిల్ ఎటువంటి కల్తీ కానీ కాలుష్యం కానీ కాకూడదు. అటువంటివి కూడా ఈ రోజు లేవన్నమాట. ఇవన్నీ కూడా ప్రజలు పర్యవేక్షించుకోవాలి, సొంతగా చూసుకోవాల్సిందే తప్ప ప్రతిరోజు వచ్చి ఒక డాక్టర్ లేకపోతే ఒక అధికారు ఇంకొక తెలిసిన వ్యక్తులు చెప్పరు. ఇవన్నీ మనకు మనం చూసుకోవాల్సింది. తర్వాత కూరగాయలు, ఈ రోజు కూరగాయలకి ఆకుకూరల కానించి అనేక రకాల మందులు వాడతాం. ఈ మందులు వాడటం వల్ల వెంటనే పక్వానికి వచ్చే పరిస్థితి, వెంటనే పండి పెద్ద సైజ్ అవటం, వాటిని తీసుకొచ్చి మనం హైబ్రిడ్ కూరగాయలు అన్ని కూడా నాటు కూరగాయలు ఇవన్నిటిని తెచ్చి ఇంట్లో వండు డైరెక్ట్ గా తినేవాళ్ళు కూడా ఉన్నారు. ఈ రోజు చూస్తే వాటిల్ని మనం తెచ్చినప్పుడు వండొద్దండి, వెంటనే వండకుండా పది నిమిషాల సేపు, కనీసం పది నిమిషాల సేపు గోరువెచ్చని నీటిలో వేయి వేసినాక శుభ్రంగా కడుక్కొని వాటిని వండుకున్నట్లయితే ఆ కెమికల్ ఏదైతే ఉందో దాటి మీద ఉన్న రసాయనాలు అవన్నీ శుభ్రంగా పోయే పరిస్థితి ఉందన్నమాట. లేకపోతే వాటితో పాటు మనం తినాల్సిన పరిస్థితి. ఇవన్నీ చెప్తున్నారు కదా, మరి కొనుక్కుంటాం అనుకుంటే మన ఇంట్లో పంటలు వేసుకోవచ్చు. డాబా మీద కూడా ఈ రోజు పంటలు పండించుకోవచ్చు. ఈ ఉన్న ఇంటి స్థలంలోనే చిన్న చిన్న తొట్లు వేసుకొని పెట్టుకోవచ్చు. ఇదే తర్వాత మరి కూల్ డ్రింకులు తాగకూడదు అంటున్నారు కదా, మరి కూల్ డ్రింకులు తాగితే తాగకుండా ఏంటి, మన కొబ్బరి నీళ్ళు ఉన్నాయి, మజ్జిగ ఉంది, ఇట్లాంటి ఆల్టర్నేటివ్ చాలా కూడా ఉన్నాయి. అవి కూడా వాటిని ఉపయోగించడం ద్వారా మనకి కావాల్సిన శక్తిని పొందే అవకాశం ఉంది. ఈ రోజు చూస్తే ఉప్పు, చాలా మంది ఉప్పు ఎక్కువ వాడుతున్నారు. ఉప్పుని కానీ రెండు గ్రాములు మీరు వాడే దాంట్లో తగ్గించగలిగితే మీ ఆరోగ్యం, మీ ఆయుష్ అంటే వయసు పెరిగే అవకాశం ఉంది అని చెప్పి ఇటీవల అనేక సర్వేలు చెప్తా ఉన్నాయి. ఈ రోజు ఒక మనిషి రోజుకి ఐదు గ్రాములకు మించి వాడటానికి లేదు. వాడినట్లయితే అనేక ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉంది. అయితే తక్కువ వాడితే కూడా ఇబ్బందే, థైరాయిడ్ లాంటి ఇవి వచ్చే, నాడీ వ్యవస్థ ఎదుగుదల లేకపోవటం, సాల్ట్ కావాలి. అయితే అది అయోడైజ్డ్ సాల్ట్ అయి ఉంది. ముఖ్యంగా మూడు మిల్లీగ్రాములకి తగ్గించాలి అంటే రెండు గ్రాములు తగ్గించి వాడుకోండి, ఐదు గ్రాముల నుంచి కూడా మూడుకే వాడండి, ఇంకా మీకు బాగుంటుంది అని చెప్పి ఇటీవల కొన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి. అయితే ఈ అయోడైజ్డ్ అనేది ఎట్లా గుర్తించవచ్చు అంటే, మీరు ఒక ఉల్లగడ్డ ఆలు అంటాం కదా, పొటాటో, పొటాటోని రెండు బద్దలుగా కోసి దాని మీద సాల్ట్ కొద్దిగా వేయండి. వేసినాక ఒక నిమ్మ బద్దతో పిండండి. ఆ ఉప్పు గాని మీకు ఆ blue colour, thick blue colour గాని వస్తే వెంటనే అది అయోడైజ్డ్ సాల్ట్ అని గుర్తించి. ఇట్లా చాలా సింపుల్ టెక్నిక్. అలాగే తేనె, తేనె మనం ఎట్లా గుర్తించవచ్చు? అగ్గిపుల్ల గీసి వెలిగిస్తా ఉంటారు కొంతమంది. ఒక డ్రాప్ గాని మీరు ఒక నీజు గాజు గ్లాస్ నీళ్ళల్లో వేసినట్లయితే ఆ స్పూను తేనె అది అడుక్కు వెళ్ళింది అనుకోండి, మంచిదే. అదే అడుక్కు వెళ్లకుండా కరిగిపోయి రంగు వచ్చింది అనుకోండి, అది కల్తీ జరిగినట్టు. అలాగే టీ పౌడర్ కూడా అడుక్కు వెళ్తే అట్లాగే కాఫీ పౌడర్, ఇట్లాగా ఏదైనా పసుపు, పసుపు ఇట్లాంటివి కూడా మనం. అయితే ఇప్పుడు ఈ రంగుల గురించి చెప్తున్నారు, ఈ రంగులన్నీ రసాయనాలు వాడకూడదని మీరు చెప్తున్నారు కదా, వీటికి ప్రత్యామ్నాయం అంతకు ముందే వాడేవాళ్ళు. అంతకుముందు మనం చూసినట్లయితే ఎరుపు రంగుకి చూస్తేనే పండు మిర్చి దగ్గర నుంచి క్యారెట్లు, అలాగే ఆరెంజ్ క్యారెట్ వాడేవాళ్ళు, బీట్రూట్ పింక్ కలర్ వాడేవాళ్ళు, ఇట్లా అలాగే గ్రీన్ కలర్ ఆకు రసాలు వాడేవాళ్ళు. మనకి పసుపు రంగు కోసం మనకి ఇందాక చెప్పుకున్న టర్మరిక్ టర్మరిక్ ఏదైతే పసుపు కొమ్ములు వాడేవాళ్ళు. ఇట్లా రంగులకి అనేక వాటికి ఆయా ఆకులు, పళ్ళు వీటినే రంగులుగా వాడేవాళ్ళు. ఇప్పుడేమన్నీ కృత్రిమ రంగులు వచ్చినాయి. ప్రకృతి రంగులు పోయి ఈ కృత్రిమ రంగులు వాడటం ద్వారానే ఇవన్నీ కూడా ఇబ్బందులు ఎదురుతాయి. తర్వాత చూస్తే పండ్లు, రకరకాల పళ్ళు తినాలా. మనం తినేటప్పుడు ఏం లేకపోతే ఓ పండు తెచ్చుకొని ఆ వంతుని తినేస్తూ ఉంటాం, మార్కెట్లో నుంచి తెచ్చుకొని, లేకపోతే మార్కెట్లో రోడ్డు మీద నుంచొని తింటా ఉంటాం. ఈ రోజు చూసినట్లయితే ఈ పళ్ళు, రకరకాల పళ్ళు ఇవన్నీ పండాల, పక్వానికి రావాలా తినాలంటే మాగేయాలి. ఈ మాగేసేటప్పుడు ఎప్పుడైతే కెమికల్ కలిపారో, కెమికల్ తో పండించారో, కలపరు పండిస్తారు. ఆ కెమికల్ స్ప్రే చేసి ఎప్పుడైతే పండిస్తారో అవి మనకి కంటికి చాలా వింపుగా కనిపిస్తాం, అంటే వాటిని తినాలనిపిస్తాం, వెంటనే మనం కొనుక్కోవాలనిపిస్తాం. వాటిల్లో ఏం చేస్తున్నారంటే ఈ మధ్య మనం చూస్తే కాల్షియం కార్బైడ్ అనే దాంట్లో వాడుతా ఉన్నారు. తర్వాత ఎథిఫాస్, ఎథిఫాస్ అనే దాన్ని ఒక కెమికల్, అలాగే టోరోఫాస్, ఈ మూడు కెమికల్స్ ని స్ప్రే చేస్తున్నారు. ఈ విధంగా కానీ అవి వాటిని ఉపయోగిస్తే మనకి వెంటనే క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది వాటిని తినటం ద్వారా. అయితే వీటిని ఎట్లా గుర్తించవచ్చు? అవి వాడితే వెంటనే రంగు వస్తాయి. ఈ రోజుకి తెల్లారిపట్టికి నల్ల మచ్చలు వచ్చేస్తాయి, ఈజీగా నల్ల మచ్చలు వస్తూ ఉంటాయి. అటువంటివి మనం వాడకూడదు. తర్వాత అవి మనం గుర్తించేటప్పుడు వాటిని పండటానికి మరి ఇంకా ఆల్టర్నేటివ్ ఏమన్నా ఉందా? ప్రభుత్వం సూచించినటువంటి ఎన్రైప్ అనేది ఒకటి ఉంది. ఈ ఎన్రైప్ అనే ఒక ప్యాకెట్ ని అది కూడా ఓపెన్ చేయకుండా ఆ పండ్ల బాక్స్ లో పెట్టాలి. పెట్టినప్పుడు ఇరవై నాలుగు గంటల్లో పక్వానికి వస్తాయి. అయితే మన వాళ్ళు తొందరగా పండాలని ఆ స్ప్రేగా చేసి నీళ్లుగా చేసేసి కొడతా ఉన్న సంఘటనలు ఎక్కువ అనమాట. తర్వాత అయితే కొంతమంది అయితే ఒక తొట్టుల్లోనే పెద్ద పెద్ద తొట్లు లేకపోతే వరలతో కట్టేసి అందులో నీళ్లు పోసేసి కెమికల్ కలిపేసి ముంచి తీస్తున్నారు. అరటికాయలు అయితే చాలా ఎక్కువ మొత్తంలో వెంటనే ముంచి తీస్తారు. అలాగే మనం మామిడి పళ్ళు చూసినట్లయితే మామిడి పళ్ళు సీజన్ వచ్చినప్పుడు ఎక్కువ పండటానికి వెంటనే ఇటువంటి అన్ని కూడా మేము Chirala లో కూడా చాలాసార్లు దాడులు దాడులు చేసి వాటిలన్నింటినీ కెమికల్ పంపించడం, వాళ్ళ మీద కేసులు కట్టడం జరుగుతుంది. ఎందుకంటే మేము ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు తనిఖీలు చేసినప్పుడు డబ్బాలు దొరికినాయి. ఆ డబ్బాలన్నీ కూడా కెమికల్ టోరో టోరోఫాస్ అనేది వినియోగిస్తూ ఉన్నారు. ఇటువంటి వినియోగించినప్పుడు మనుషులు వాళ్ళ ఆదాయమే చూసుకుంటున్నారు కానీ ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచించారు. ఇక్కడ మనం ఏదైతే ఆరోగ్యకరమైన సమాజం కావాలనుకుంటున్నామో ఇవన్నీ కూడా మనం చెప్పుకునే ఈ రకరకాల కల్తీలన్నీ కూడా చాలా డేంజరస్ గా మారినాయి. ఈరోజు పిల్లలు తినేటటువంటి చాలా ఫుడ్స్ అన్ని కూడా ఈరోజు హైదరాబాద్ లో చూస్తే ఈరోజు సుప్రీంకోర్టు చాలా అధికారులందరినీ కూడా చాలా చివాట్లు పెట్టింది. దానికి కారణం ఏంటంటే అక్కడ పిల్లలు తిన్న ఫుడ్స్ లో అన్ని కూడా. తర్వాత మినీ ఇటీవల ఒక ఫుడ్ కమిషన్ వచ్చినప్పుడు మేము కొన్ని స్కూళ్ళల్లో చూసాం. ఆ స్కూళ్ళల్లో చూసినప్పుడు అక్కడ వినియోగిస్తున్న పిల్లలకి కూరగాయలు ఎప్పుడో పురుగులు పట్టున్నాయి, కొన్ని అయితే మా ఎప్పుడో అంటే ఒక లాస్ట్ స్టేజ్ అయ్యి ఇంకా పనికిరావు, వాడేసి పడేయాలి. అటువంటి వినియోగించే పని మనం పిల్లల్ని చేర్చేటప్పుడు ప్రైవేట్ హాస్టల్స్ లో కానివ్వండి ఎక్కడైనా ఉన్నప్పుడు అప్పుడప్పుడు వెళ్ళి తనిఖీ చేయండి వాళ్ళు ఏం వాడుతున్నారు ఎక్కువ. ఇటీవల నేను గుంటూరులో ఒక హాస్పిటల్ చూసినప్పుడు అక్కడ హాస్పిటల్ నిండా అంతా విద్యార్థులే ఉన్నారు. ఒక్కొక్కళ్ళు తల్లిదండ్రులు పొలాలు ఇల్లు తాకట్టు పెట్టి పిల్లల్ని బతికించుకోవాలని కష్టపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ పిల్లలందరికి కూడా ulcer, twenty four hours pain, తర్వాత ఆ కడుపులో పూత, తర్వాత మన రాళ్ళు, ఇవన్నీ కూడా కెమికల్స్ ద్వారానే వచ్చినాయి అని ఆ డాక్టర్ చెప్తా ఉన్నాడు. అదొక డాక్టర్, అతను ప్రొఫెసర్ కూడా. ఇటువంటి సంఘటనలన్నీ చూసినప్పుడు విద్యార్థులు చాలా మన భావి భారతానికి ఆరోగ్యకరమైన సమాజం, ఎదిగే సమాజం, తర్వాత దేశానికి వెన్నుముక అని చెప్పుకుంటున్నాం యువత. అటువంటి యువత లేకపోతే రేపు కావాల్సినటువంటి ఈ పౌరులందరూ కూడా అనారోగ్యకరంగా మారితే వీళ్ళు సమాజానికి చాలా లాస్ అవుతుంది. దానికి మనకి ఎప్పుడైతే ఈ ఆర్థికంగా దెబ్బతింటారో అప్పుడు కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా దెబ్బతినే పరిస్థితి. అందుకని మనం ఆరోగ్యకరమైన వస్తువులు, కొద్ది వస్తువులైనా కూడా ఈ రోజు ప్రభుత్వం అందుకోసం ఏం చేస్తుంది, ఫోలిక్ రైస్ ఇస్తుంది, ఫోలిక్ యాసిడ్ తో కూడిన రైస్ ఇస్తుంది. అందుకని పోషకాహారాలతో కూడినటువంటి బియ్యం ఇస్తుంది. అందులో మనం చూసినట్లయితే ఈ ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, అందులో calcium, magnesium, iron, vitamin B అనేవి ఉంటాయి అన్నమాట, ఎయిట్ అండ్ ట్వెల్వ్. ఇవన్నీ కూడా మనకి ఐరన్, కాల్షియం మనకి ఇస్తా ఉంది. ఈ దీనివల్ల నాడీ వ్యవస్థ మనం స్ట్రైట్ గా నుంచుంటాం, దాన్ని నిలబడేదానికి, మనకి ఎముకల దృఢత్వానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి, రక్తహీనత తగ్గించడానికి. అందుకని మనకి ఐరన్ టాబ్లెట్స్ ఇస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం మనకి సప్లై చేస్తుంది. అందుకని మనం వినియోగించే కల్తీ లేని పదార్థాలని ఎక్కువ ఆలోచించండి. మీరు ఫాస్ట్ ఫుడ్స్ కి దూరంగా ఉండండి. తర్వాత అవసరమైతేనే మీరు బిస్కెట్లు కానివ్వండి, లేకపోతే కేకులు కానివ్వండి, ఇట్లాంటివి తినే ముందు కూడా చాలా సింపుల్ గా తెలుసుకుంటానికి అందులో ఏమేమి ఉన్నాయి, అది వెజిటేబుల్ నాన్ వెజా, అందులో ఏమన్నా మాంస పదార్థాలు ఉన్నాయా లేవా అని గుర్తించడానికి కూడా ప్రభుత్వం కొన్ని సిగ్నల్స్ ఇచ్చింది. అందులో ఏంటంటే మీరు ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నారు, లేకపోతే cake packet, Britannia cake packet తీసుకున్నప్పుడు దాని మీద గ్రీన్ కలర్ లో చిన్న చుక్కు ఉందనుకోండి, అది కేవలం శాకాహారం, అందులో ఎటువంటి మాంస పదార్థాలు లేవు. అదే మీరు తీసుకున్న బిస్కెట్ ప్యాకెట్, కేక్ ప్యాకెట్ మీద ట్రయాంగిల్ లో లేదా రౌండ్ గా brown colour, thick brown colour, ముక్కుపొడు రంగు అంటాం, అది కానీ లేదా రెడ్ కలర్ కానీ ఉంటే అందులో కోడిగుడ్డు కానీ లేదా మాంసం పదార్థాలు కానీ వినియోగించినట్టు గుర్తు. ఇట్లా చిన్నది మీరు గుర్తించడం ద్వారా ప్రభుత్వం చాలా నిబంధనలు తీసుకుంటుంది. ఈ రోజు ఏది అమ్మాలన్నా చిల్లర కొట్టు, చిల్లర బజ్జీలు కానీ, టిఫిన్ సెంటర్ కానీ, లేకపోతే బిర్యానీ పాయింట్ కానీ, పాలు కానీ, నెయ్యి కానీ, ఏది అమ్మాలన్నా కూడా దానికి ఫసాయి లైసెన్స్ ఉండాలి. Food Safety Standards Authority of India వాళ్ళ దగ్గర నుంచి ఒక అనుమతి పత్రం తీసుకోవాలి. వాళ్ళు తనిఖీలు చేస్తూ ఉంటారు నిత్యం, వాళ్ళు అనేక రకాల శిక్షణలు ఇస్తూ ఉన్నారు. అందుకోసం వాళ్ళ దగ్గర నుంచి మనం అనుమతి పత్రం ఉందా లేదా అనేది, తర్వాత మీరు తినే ప్రతి వస్తువు మీద ప్యాకేజ్డ్ కమోడిటీస్ అంటాం, వాటి మీద ఆ గుర్తుందా లేదా, ఫసాయి అనే ఎఫ్ఎస్ఎస్సిఐ అనేది ఉందా లేదా, వాళ్ళ లైసెన్స్ నెంబర్ ఉంటుంది, అలాగే టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, అవన్నీ చూడండి. అందులో వాడేటటువంటి క్యాలరీస్ ఏమున్నాయి, కెమికల్స్ ఏమున్నాయి అందులో చూడండి. మీరు మీరు చూసినట్లయితే ఆర్హెచ్బిఎస్ అనేది ఒకటి ఉంది. ఈ ఆర్హెచ్బిఎస్ఎస్ అంటే పాలల్లో కల్తీ జరిగింది, కా పాలు కొంత రసాయనాలతో కూడినటువంటి పదార్థాలు, అంటే కేకులు, చాక్లెట్, ఇవి ఎవరు కూడా చూడరు, దాదాపు ముద్రించిన ఐటమ్స్, క్యాడ్బరీస్ చాక్లెట్స్ లాంటివి. అందుకని తినే ముందు మీరు గట్టిగా ఒకసారి ఆ వస్తువు ఏంటి, నాణ్యత ఏంటి అనేది పరిశీలించుకున్నప్పుడే మనం ఆరోగ్యకరమైన సమాజంలో ఉంటాం. మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని, ఎటువంటి కల్తీ లేని పదార్థాలు వినియోగించకుండా ఉంటారని, మనతోటి పాటు మన చుట్టుపక్కల ఉన్న సమాజం కూడా ఆరోగ్యకరంగా ఉండాలంటే మనం ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం. ధన్యవాదాలు.